Mahabubnagar జిల్లా దేవరకద్ర నియోజకవర్గం మూసాపేట్ మండల కేంద్రంలోని రైతు వేదిక వద్ద యూరియా కొరకు బారులు తీరిన రైతులు. కాంగ్రెస్ చేతకాని పరిపాలన వల్లనే రైతులకు కష్టాలు వచ్చాయి. వేముల గ్రామానికి చెందిన అక్షయ్ అభిరామ్ రెడ్డి అనే చదువుకునే బీటెక్ విద్యార్థులు కూడా కాలేజీలకు వెళ్లకుండా యూరియా కొరకు లైన్లలో నిల్చోవడం. దేవరకద్ర నియోజకవర్గ వ్యాప్తంగా యూరియా కొరత ఉంది. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ప్రారంభమైన నాటి నుండి పాలకులకు చేతగాని తనంతోనే రైతులకు కష్టాలు మొదలయ్యాయని దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి గారు అన్నారు. మూసాపేట రైతు వేదిక వద్ద రైతులతో మాట్లాడిన మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి గారు కాంగ్రెస్ బీజేపీలు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ రైతులకు యూరియా ఇవ్వడం లేదు. ఉదయం 5 గంటల నుండి రైతులు క్యూ లైన్లలో యూరియా కొరకు అష్టకష్టాలు పడాల్సిన దుస్థితి వచ్చింది. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు యూరియాపై సమీక్ష నిర్వహించలేదు. kcr గారి 10 సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో రైతులకు సీజన్ ప్రారంభం కాకముందే kcr గారు అధికారులకు అప్రమత్తం చేసి యూరియాను అందుబాటులోకి ఉంచేవారు. రైతులకు ఇబ్బందులు లేకుండా ఉండడానికి kcr గారి ప్రభుత్వం రైతు వేదికలు నిర్మించారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు యూరియా అందుబాటులో ఉంచాలని ఆ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
హలో వెంకటేష్, వచ్చినా ఓట కొడుతున్నా. ఉన్నారు బ్రదర్ ఉన్నారు. ఓపెన్ చేయాలి ఇప్పుడు.
నేను వేముల గ్రామం, మూసాపేట మండల్. నేను ఇక్కడ పిండి తీసుకోవడానికి వచ్చిన. అందరికీ యూరియా సరఫరా కావడం లేదు కాబట్టి మా నాన్నగారికి సాయంగా వచ్చాను. కాలేజ్ మానుకొని వచ్చిన. ప్రభుత్వాన్ని అందరికీ సరఫరా చేయాలని కోరుకుంటున్నాను.
Thank you.
5:30 నుంచి 9:30, 10 అయ్యింది వచ్చి తీసుకునే వరకు. కాబట్టి అందరికీ టైంకి ఇవ్వాలి, లేదంటే అన్ని పంట పొలాలు అన్నీ కూడా పాడైపోతాయి. కాబట్టి ప్రభుత్వాన్ని చాలా కోరుకుంటున్నాను అందరికి ఇవ్వాలని.
మండల కేంద్రంలో రైతు వేదిక దగ్గర ఉన్నాం. గత వారం 10 రోజులుగా Telangana రాష్ట్రంలో కానీ, ఈ జిల్లాలో కానీ, ఈ నియోజకవర్గంలో కానీ రైతులు ఎగలేని కష్టాలు పడుతూ ఉన్నారు. యూరియా అందక దాదాపు 5 రోజుల నుంచి మార్నింగ్ 5 గంటలకు వస్తే కూడా యూరియా అందని పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ప్రజల మీద కానీ రైతుల మీద కానీ ఏమాత్రం ప్రేమ లేదు, అవగాహన లేదు, ప్లానింగ్ లేదు. 10 ఏళ్ళు kcr గారి గవర్నమెంట్లో ఒక్కరోజు ఈ చెప్పుల లైన్ లేకుండా ఈరోజు అన్ని కొత్త కొత్త రూళ్ళు పెట్టి పాస్ పుస్తకం ఉంటే 70 ఏళ్ళ ముసలామె వచ్చి దాదాపు 5 గంటల నుంచి నిలబడాల్సి వస్తుంది. తండ్రి పేరు మీద పాస్ పుస్తకం ఉంటే లైన్లో నిలబడ్డ తర్వాత తండ్రి లేడు కాబట్టి నేను ఇయ్యమని మళ్ళీ రిజెక్ట్ చేస్తున్న పరిస్థితి. అసలు ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది అంటున్నాను నేను. ఎందుకు అవగాహన లేదు? ముందే రాష్ట్రంలో ఎంత పంట పండుతుంది, నియోజకవర్గంలో ఎంత పంట పండుతుంది, జిల్లాలో ఎంత ఆయకట్టు ఉంది, ఆయకట్టుకి ఎన్ని సంచులు కావాలి, దాన్ని kcr గారు ఉన్నప్పుడే ఏప్రిల్ మే నెలలనే ఎందుకు బఫర్ స్టాక్ పెడుతుండే, మీకు ఎందుకు శాతం అయితలేదు? kcr గారు ఉన్నప్పుడు 4 లక్షల టన్నుల మెట్రిక్ టన్నులు ఎండాకాలంలో స్టాక్ పెడతా ఉండే. 4 లక్షల టన్నులు పట్టేటంత గోదాములు ఉంటే kcr 20 లక్షల టన్నులు పట్టేటంత గోదాములు కట్టిండు. మేము కట్టించిపోయిన గోదాములు కూడా నింపనీకి ఎందుకు శాతం అయితే లేదు? ఇలా ఢిల్లీలో బీజేపీ వాళ్ళు ఉండరు, మేము ఇచ్చినామంటారు. ఈడ స్టేట్లో ఉన్న ప్రభుత్వం రాలేదంటది. మరి మధ్యలో ఎవడెత్తుకపోయాడు? ఇలా ఈ లైన్లకి ఇంత ఇంత మంది గంటలు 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 తిండి తిప్పలు లేకుండా కూలి వదిలిపెట్టి, ఒకరోజు అంటే కూలి వదిలిపెట్టుకొని వస్తారు. 5-5 రోజులు వచ్చి వదిలిపెట్టుకొని తిండి తిప్పలు లేకుండా 5 గంటలకు వచ్చి రాత్రిపూట వచ్చి, అర్థమైతే లేదా ప్రభుత్వ పెద్దలకి? ఒక్కసారి కూడా రివ్యూ ఎందుకు జరుగుతలేదు? జిల్లాలో నిన్న రివ్యూ చేసిర్రు జిల్లా మంత్రి గారు. ఫుల్ బఫర్ స్టాక్ ఉంది జిల్లాలో, ఎవరు టెన్షన్ పడాల్సిన పని లేదు. అందుకే ఇవాళ మార్నింగ్ వచ్చిన నిజంగానే సఫిషియంట్ ఉంటే ఇవాళ ఇంతమంది లైన్లు ఎందుకు నిలబడ్డారు? 5 గంటలకే వచ్చి ఎందుకు నిలబడ్డారు? ఇవాళ మళ్ళీ ఇప్పుడు వచ్చిందే 300 సంచులు, సగం మంది కూడా సరిపోవు. ఇవాళ ఆడపిల్లలు కాలేజీ ఇడిచిపెట్టుకుని ఒక అమ్మాయి వచ్చి అప్పుడు లోపల మాట్లాడుతూ ఉంది. ఆడపిల్లలు వచ్చి సంచులు మోసుకోవాల్సిన పరిస్థితి. ఢిల్లీలో ఇవాళ ఈ telangana లో 8 మంది బీజేపీ ఎంపీలు, 8 మంది కాంగ్రెస్ ఎంపీలు. ఏం చేస్తున్నారు వీళ్ళంతా? ఢిల్లీకి వెళ్ళి తెచ్చుకోనికి శాతం అయితే లేదా? ఎందుకు మీకు ఆ పదవులు ఎందుకు అంటున్నా? మళ్ళీ ప్రెస్ మీట్లో మస్తుగా ఇచ్చినామని బీజేపీ వాడు అంటాడు, రాలేదని కాంగ్రెస్ వాడు అంటాడు. ఎక్కడ పోతుంది అంటున్నాం. 10 ఏళ్ళు లేని కష్టం ఇదే కదా మేము చెప్పింది అప్పుడు. ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం మాకు తెలుసుగా, ఇందిరమ్మ రాజ్యం వస్తే ఈ చెప్పుల లైన్ వస్తుందని ఇలా చూపిస్తున్నాడు కదా ఈ ముఖ్యమంత్రి గారు. చెప్పుల లైన్లు, రైతులంతా లైన్ల, తిండి తిప్పలు లేకుండా. అరే మంచిగా నడుస్తున్న సిస్టాన్ని kcr గారు గెట్ట నడిపిరో గట్ట ఎందుకు నడపనికి శాతగా అయితలేదు అంటున్నాం మేము. మళ్ళీ అన్ని అబద్ధాలు స్టేట్మెంట్లు. చిత్తశుద్ధితో పనిచేయాలి. ఇలా మనకు రిక్వైర్మెంట్ ఎంత ఉంది ముందే ఆలోచన చేసుకోవాలి. telangana లో ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ఎంత ఆయకట్టు వస్తుంది, ఆయకట్టుకు ఎంత యూరియా కావాలి, దాని దగ్గర గోదాములు కూడా ఉన్నాయి కదా మన దగ్గర ముందే తెచ్చిపెట్టుకోవడానికి. అది ఇడిచిపెట్టి ఏ మీటింగ్ ఉండని ఏ సబ్జెక్ట్ ఉండని kcr గారిని తిట్టాలి. ఇంకా ఎన్ని ఇండ్లు తిడతారని ఆయన 2 ఏళ్ళ పని చేయండి ఆయన మీకు అవకాశం ఇచ్చినాం. నీళ్ళ మీద సోయి లేదు, నా కరెంటు మీద సోయి లేదు. జూరాలకు నీళ్ళు వస్తే 42 రోజుల తర్వాత లిఫ్ట్లు ఆన్ చేసిర్రు. అదే kcr గవర్నమెంట్లో నేను 4 గంటల వచ్చిన రోజే లిఫ్ట్ ఆన్ చేస్తుంటుంది. 40 రోజులు కిందికి వదిలేరు కదా.
అదే 40 రోజుల నిండా నీళ్ళు నింపితే ఇలా కరెంట్ పరిస్థితి ఏంది? అంతకుముందు కరెంట్ ఎట్లుంటే ఇప్పుడు కరెంట్ ఎట్లా లేదు. ఒకటి కాదు, ఏ వర్గంలో చూసినా కూడా ఏ వర్గం మన సంతోషంగా ఉందా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత? అందుకే విమర్శలు చేయడం కాదు, kcr తిట్టడం కాదు. ప్రజల మీద ప్రేమ ఉంటే ప్రజలకు ఏం కావాలి, ఏంది అందుబాటులో పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, గది ఆలోచన ఉండాలి. తర్వాత మాకు ఇవాళ పొద్దుగాల ఇన్ఫర్మేషన్ వచ్చింది, 300 బ్యాగులు వస్తే 50 బ్యాగులు కాంగ్రెస్ వాళ్ళు రాత్రి ఎత్తుకపోయారని. అందుకనే ఇంత పొద్దుగాలు వచ్చినా నేను. అదొక బ్లాక్ మార్కెట్ దందా. ఆ బ్లాక్ మార్కెట్ దందాలో మళ్ళీ ఇదే కాంగ్రెస్ వాళ్ళు. మొన్న పెద్ద కొత్తపల్లిలో కూడా అంతే, యూరియా ఈడ దొరుకుతలేదు, మళ్ళీ బయట మాత్రం ఈ యూరియానే తీసుకుపోయి బయట అమ్ముకుంటా ఉన్నారు. అంటే దందాలు చేసుకోనికనే వచ్చిర్రు తప్ప ప్రజలకు పనిచేయడానికి ఈ నాయకులు పనిచేస్తలేరు. అందుకే ఇప్పటికైనా చిత్తశుద్ధితోటి రెగ్యులర్గా రివ్యూలు పెట్టండి. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఒక్కొక్క మండలానికి ఎంత ఆయకట్టు ఉంది, ఎంత అవసరం ఉంది, దాని తగ్గట్ల రిక్వైర్మెంట్ ర్యాకులు ఎట్లా తెస్తారో తేవాలి అంతే. ప్రజలకు ఏం కావాలో మనం అందియాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా మన మీద ఉంది, ప్రభుత్వంగా మీ మీద ఉంది. అది ఇడిచిపెట్టి అడిగితే చాలు, ఏమన్నంటే అంత టీఆర్ఎస్లో లైన్లో నిలబడరు. అమ్మ టీఆర్ఎస్ వాళ్ళేనా వీళ్ళంతా? మా కార్యకర్తలు నిలబడతారు, రైతు అనేటువంటి ప్రతి ఒక్కరు లైన్లో నిలబడతాడు. అంటే తప్పించుకునే ప్రయత్నంలో టీఆర్ఎస్ వాళ్ళే లైన్లో నిలబెట్టి ఇష్యూ చేస్తున్నారు. 5 గంటలకు వచ్చి చేస్తాడు ఎవడన్నా పార్టీ వాడు చెప్తే. అందుకే సోయితోటి పనిచేసి రైతులను ఆదుకోవాలంటే నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను.
ఓకేనా.